వరి మహామంత్రి
అప్పుడప్పుడు రోపుగా ఉందాము అని.
అట్లా రోపుకుంటా తేడా.
సరేనప్ప,
మరి అదిని కాక
అది కాక కాలు నవ్వు
నాకు కలిగినటువంటి సంతాన సౌభాగ్యములు చెప్తాను, ఆలకించుడి.
అలాగనే తెలుపుదేవా.
6 మంది కొడుకుల సంపద నాకే కలిగనురా, అయ్యో పాల్గొన్నాలోనా. మరి 6 మంది కోడాళ్ళ సంపద నాకే కలిగనురా. వారు 300 మంది జీతగాళ్ళురా నాన్నగారిలోనా, నా పాల్గొన్నాలోనా. 12 మంది పాలుగాళ్ళు రా నాన్నగారిలోనా, అయ్యా నాన్నగారిలోనా. కులము ముద్రించడానికి 6 మంది కుమారులు కలిగి ఉన్నారు.
6 మంది కుమారులు, 6 మంది కోడాళ్ళు.
6 మంది కోడాళ్ళు, 300 మంది జీతగాళ్ళు, 12 మంది పాలగాళ్ళు, 100 మంది కూలి వాళ్ళు మా యొక్క పాల్గొని పట్టణమున.
అవునవును, సరే. ఓ మీ ఇంట్లో కూలాలు 100 మంది ఉండారా?
ఇంకేమి ఏమి నా కొడుకు తాస్కారము? ఏమి ఏమి
నాకేందో గ్యాప్ మచ్చలే.
చెప్పు, ఏమన్నా కానీ నీకు గుర్తొచ్చింది నేను చెప్పరా.
నిన్న పొద్దున్నే మీ అమ్మ యాపకాయలు రోడ్డు మీద వేసి ఇట్లా దొక్కుతాను తెలుసా?
అదే నేను ఇంకా మీ ఇంట్లో బంగారు 2 టీఆలు ఉంది అది ఇది చెప్తామనుకుని భయం యాపకాయలు దొక్కుతాను నువ్వా?
100 మంది కూలాళ్ళు ఉంటే మీ అమ్మ యాపకాయ
అడక ఆ యాపకాయలు ఎండాల్సి ఆ దావింటి పోతాను మా అమ్మ పొరపాటున దొక్కి చచ్చింటుంది, కళ్ళు కనపడవా. అంతేని మాత్రం యాపకాయలు కూడా మావేనా?
ఏమో యారకుచ్చుకుంటా అన్నారేమో.
అప్పుడే వచ్చినాయి యాపకాయలు. నోర్మై ఉగాది తర్వాత తప్పుడు మాటలు
సరేలే.
మళ్ళీ తాస్కారం ఒకటే. వారు మహామంత్రి
అప్పా రెడ్డి గారు,
ఆ వినయం జాలరా. మరి అదిని కాక మేము పొద్దు పుట్టిన పొద్దు కూకిన అని నిత్యము ఏ దేవుని ధ్యానిస్తావో చెప్పమందువా?
అది ఉను కాక ఆహా అలాగనే తెలుపుదేవా.
ఓహోయ్, పొద్దు పుట్టిన పొద్దు కూకిన పాలు కొండలోన గోవింద నారాయణ మంటూ గొంతులు మేము. నారాయణ నారాయణ అంటూ నలుగురు కొలిచాము మేము. ఓరి మహామంత్రి, గోవింద గోవిందమంటూ బుద్ధులు తలిచి అట్టి నారాయణ నారాయణమంటూ నాలుగును కొలిచేదమురా మహామంత్రి.
అప్పా సరే అలాగేనప్పా రెడ్డి గారు.
మరి అదిని కాక మాటల్లో మర్చి ఉంటిని.
ఆ దేవుని గాక. అవును.
మన పాల్గొన్న ప్రజలెల్లరూ క్షేమంగా ఉన్నారంటున్నావా?
అదేమిటప్పా రెడ్డి గారు?
ఓహోయ్, సుకుమామన రాజ్యమెల్లా క్షేమమా. ఔరౌరా మంత్రి, సుకుమామన పాలుగుల్లా క్షేమమా. సుఖమగునున్నారు సకల జనంబులు అఖిలనాథులు సంతోషముతో శబాష్. తప్పున్నా కొడుకు పోలారం వేస్తాను, చచ్చిన వాళ్ళకి వేసినట్లు అయినావు కదరా.
ఉన్నీళ్ళు మళ్ళీ అట్లే కదా రవణమ్మ కానీ వేసి నిన్ను.
నోరు రవణమ్మ అంటే చనిపోయింది వేసినారు, నాకేం రోగము?
ఉన్నీళ్ళ పాడు.
ఏయ్ నా కొడుకు కరెక్ట్ గొంతు కట్టు చూడ, మూతి కట్టు వచ్చే చూడ. ఏయ్ ఇదో వినయంగా చెప్తున్నా, వినయంగా ఉండు. నా బిడ్డ మాత్రం ఉండవు చూడు. రెడ్డి వారిని మెచ్చి పొలహారాలు ఏంటి ఇట్లా కాదురా, తీసి మెడకాయ.
తీసి మెడకాయలా అప్పుడే చెప్పాలి కదా నువ్వు.
ఎప్పుడు చెప్తానే ఉంటా చిన్నగా.
తీసినా ఏ.
ఆ మెడకాయ ఏడువాడా?